హల్లెలూయా. దేవుడికి మహిమ కలుగునుగాక. శోధన సహించువాడు ధన్యుడు. అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభువు తన్ను ప్రేమించు వారి కొరకు వాగ్దానం చేసిన జీవ కిరీటము పొందును. శోధనను సహిస్తే, శ్రమలు సహిస్తే, కష్టాలను సహిస్తే, యేసు ప్రభు నిమిత్తం హింసను సహిస్తే, అవమానాలు సహిస్తే నీవు జీవ కిరీటాన్ని పొందుకుంటావు. సహించిన వాడు జీవ కిరీటాన్ని పొందుకుంటాడు. సహించలేని వాడు జీవ కిరీటము పొందలేడు. యేసు ప్రభు ఎవరిని శోధించడు. యేసు ప్రభు ఎవరిని శ్రమ పెట్టడు. మన దురాశలే మనలను శ్రమల పాలు చేయును. నీ దురాశే నిన్ను శ్రమల పాలు చేయును. నీ దురాశే నిన్ను శోధించును. కాబట్టి నీకు కలిగిన శ్రమలలో, శోధనలో, హింసల్లో, అవమానాల్లో, నిందల్లో నీవు సహించి క్రీస్తు కొరకు నిలబడితే నీవు జీవ కిరీటాన్ని పొందుకుంటావు. దేవుడు కీడు విషయమై ఎవరిని శోధింపనేరడు. యేసయ్య ఎవరిని శోధింపడు గనుక ఎవడైనను శోధింపబడినప్పుడు నేను దేవుని చేత శోధింపబడుచున్నానని అనకూడదు. నేను దేవుని చేత శోధించబడుచున్నాను, యేసయ్య నన్ను శోధిస్తున్నాడని అనకూడదు. మన పాపమే మనల్ని శోధిస్తూ ఉంటుంది. అపవాది శోధిస్తూ ఉంటాడు. మన దురాశలే మనలను శోధిస్తూ ఉంటాయి. కాబట్టి ప్రతివాడు తన స్వకీయమైన దురాశ చేత ఎడవబడి మరల కొలపబడిన వాడే శోధింపబడును. తన దురాశ చేత ఏడవబడి శోధించబడతాడు. కాబట్టి మన దురాశ మనల్ని శోధిస్తుంది. దేవుడు నన్ను శోధిస్తున్నాడని అనకూడదు. నీ నోట మాట రాకూడదు. అయితే దేవుడు ఎవరిని హృదయపూర్వకంగా బాధ పెట్టడు. యేసయ్య ఎవరిని హృదయపూర్వకంగా బాధ పెట్టడు. ఒకవేళ నీకు బాధ కలిగినను దుఃఖము కలిగినను దేవుని వాక్యం ఏమని సెలవిస్తుంది? నీ బాధలన్నిటినీ ఆయన సంతోషముగా మార్చును. నిశ్చయముగా నీ దుఃఖమును సంతోషంగా మార్చును. దేవుడు నీ బాధను సంతోషంగా మారుస్తాడు. దేవుడు నీ దుఃఖాన్ని సంతోషంగా మారుస్తాడు. శోధన సులువుగా మారుస్తాడు. ఇరుకును విశాలతగా మారుస్తాడు. దరిద్రతను ఐశ్వర్యంగా మారుస్తాడు. కష్టాన్ని సుఖముగా మారుస్తాడు. దేవుడు నిన్ను నీ స్థితిగతులు మార్చేవాడే కానీ నిన్ను శోధించి బాధించేవాడు కాదు. కాబట్టి మన దురాశలే మనం శోధిస్తూ ఉంటాయి. దురాశ గర్భం ధరించి పాపము కనగా పాపము పరిపక్వమై మరణాన్ని గంటుంది. కాబట్టి దురాశ మరణాన్ని గంటుంది. ఆ పాపమే మనకి, ఆ దురాశ మనకి శోధనగా మారుతుంది. కాబట్టి మోసపోకండి. శ్రేష్టమైన ప్రతి ఈవి యేసు ప్రభు దగ్గర ఉంది.
శ్రేష్టమైన ప్రతి వరము యేసు ప్రభు దగ్గర ఉంది. శ్రేష్టమైన ఆశీర్వాదాలు దేవుని దగ్గర ఉన్నవి. శ్రేష్టమైన కృప యేసు ప్రభు దగ్గర ఉన్నది. శ్రేష్టమైన సంతోషము, శ్రేష్టమైన సమాధానము యేసు ప్రభు దగ్గర ఉంది. ఆయన యొద్ద నుండి మనకు సమాధానం వచ్చును, సంతోషం వచ్చును, సుఖము కలుగును, నెమ్మది కలుగును, ఆదరణ కలుగును. కాబట్టి నీవు శోధన కాలంలో నిలిచిన వాడవైతే.